సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో బాబా గారు మనకు ఒక మంచి సందేశాన్ని, అడ్వైజ్ని తీసుకొచ్చారండి. అది ఏంటి అంటే, కాలం కరుణించింది బిడ్డ, నీ భవిష్యత్తు నువ్వు కోరినట్లే ఉంచబోతున్నాను. నేను చెప్పేది ఒక 3 నిమిషాలు విను తల్లి, సంతోషపడతావని బాబాగారు మన కోసం సందేశాన్ని తీసుకొచ్చారండి. అది ఏంటి, ఆ సందేశం గురించి బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? నువ్వు కోరినట్లు రాబోతుంది, నీ జీవితం అందమైన హరివిల్లుగా మారబోతుంది బిడ్డ. నేను చెప్పేది ఒక 3 నిమిషాలు వినుభక్త, అర్థం చేసుకో. నీ జీవితం సర్వ లక్షణాలతో మంచి పూల నందనవనంలా మారబోతుంది. నీ జీవితం సంతోషంగా రాబోతుందని తెలుసుకో తల్లి. జీవితం ఎప్పుడూ ఆనందంగా ఉందని నీ మనసును నువ్వే ఒక్కసారి అడుగు. అసలు జీవితం అంటే ఏంటి? ప్రాణం ఉండటమా? ఆనందంలో ఉండటమా? పేరు ప్రతిష్టలు కలిగి ఉండటమా? ఆస్తులు ఉండటమా? గెలుపు కోసం ఆరాటం, ఓటమిని ఎదుర్కోవడమా? ఇవన్నీ జీవితమా అనే సందేహంలో ఉన్నా లేకున్నా జీవించే తీరాలి అనే కట్టుబాటులో ఉన్నావు బిడ్డా నువ్వు. జీవితం అనేది అనుభవం. మనిషి మనిషికి మారుతూ ఉంటుంది. అనుభవం అనేది మనిషిని మారుస్తుంది, ఏడిపిస్తుంది, ఆలోచింపజేస్తుంది, సంతోష పెడుతుంది కూడా. అసలు ఏది జీవితం అనే ఆలోచనలో పడేస్తుంది. భగవంతునితో సృష్టింపబడిన మిగతా జీవులకు జీవితం మీద ఎలాంటి పట్టు విడుపు ఉండదు, అవగాహన కూడా ఉండదు. బ్రతకాలి, ప్రాణాలు తీసుకోవాలనే భయం ఉండదు. భవిష్యత్ గురించి ఎలాంటి భయం వాటికి లేదు బిడ్డ. భగవంతుని సృష్టిలో భాగంగా వీటిని అదృష్టమనే చెప్పుకోవచ్చు. కానీ తెలివైన వాడినని ఆలోచన ఉన్న మనిషి మాత్రం అన్నిటిలో గెలవలేకుండా ఉన్నారు. కారణం తెలివి. తెలివి మాత్రమే జీవితానికి సరిపోదు భక్త, దీనికి మించి ఒకటి కావాలి. అది ఏంటి అంటే నీ మీద నీకు నమ్మకం, నీ మీద నీకు మనోబలం ఉంటేనే ఏదైనా సాధించగలవు. మిగతా జీవులతో పోల్చుకుంటే మనిషిని తనను తాను సందర్భానికి తగ్గట్టు మార్చుకోగలరు. తన అవసరాలకు తానే పూర్తి చేసుకోగలడు. మంచి చెడులు తెలుసుకోగలడు. సుఖ దుఃఖాలను మోయగలడు. ఆలోచన శక్తి గలవారు మనిషి. కానీ మనిషి కంటే బలమైనది ఏనుగు, మనిషి కంటే వేగమైనది గుర్రం, మనిషి కంటే కష్టపడే జీవి గాడిద. ఇలా మనిషి కంటే బలమైన జీవులు ఉన్నా మనిషి మాత్రం వీటన్నిటిని నడిపిస్తున్నాడు. మనిషి మాత్రమే మనోబలం కలవాడు. కనుక మీ కష్టాలను ఎదుర్కోగల ధైర్యం, శక్తి, మనోబలం మనిషి దగ్గర మాత్రమే ఉన్నాయి. నమ్మకం అనే ఆకాశం మీ దగ్గర ఉండాలి, ఎప్పుడూ ఉండాలి తల్లి. హరివిల్లు వచ్చినప్పుడు ఆకాశం అందంగా ఉంటుంది. నమ్మకం బలపడినప్పుడు జీవితం అందంగా ఉంటుంది. స్థిరమైన నమ్మకం నీ మనసులో ఉంటే చాలు బిడ్డ.
జీవితంలో ఏదైనా సాధించగలవు. ఏ సందర్భంలో కూడా అంతా అయిపోయింది, చేయడానికి ఇక ఏమీ లేదు అని అనుకోవద్దు. కానీ ఏది అయిపోలేదు, ఇంకా ఆరంభం కాలేదు. ఒక్కరోజు ఒక్క నిమిషం కొత్త ఆరంభమే. ఒక్కో రాత్రి అయితే వచ్చే ఉదయం ఆరంభమే తల్లి. ఈ రోజు ఉన్నట్లు రేపు ఉండదు. ఇప్పుడు నవ్వితే రేపు తప్పక ఏడుస్తారు. ఇప్పుడు ఏడ్చి బాధపడితే తర్వాత క్షణమే ఆనందంగా నవ్వుతూ ఉంటారు. ఇది విధి. ఇక్కడ ఏదీ కూడా శాశ్వతం కాదు భక్త. ఏదైనా మార్చగల శక్తి భగవంతునికి, కాలానికి మాత్రమే ఉంది. నీ జీవితాన్ని మార్చడానికి ఎన్ని రోజులు కావాలో నాకు చెప్పు భక్త. నీ జీవితం ఎండిపోయిన తోటలో ఉన్న దాని పువ్వుల తోటగా అందంగా మార్చడానికి నాకు ఒక్క క్షణం చాలు తల్లి. దానికి నువ్వు చేయవలసింది నా మీద నమ్మకంతో ఉండాలి. నీ జీవితం మీద నువ్వు నమ్మకంగా ఉండాలి. నిజాయితీగా నమ్మకంగా జీవించగలిగితే నీకు ఈ జీవితం ఇచ్చాను. అబద్ధపు వాళ్ళ కోసం అబద్ధంగా జీవించే బదులు నీ కోసం మాత్రమే నిజాయితీగా బ్రతకడం చాలా మేలమ్మా. నీ మనసులోని బాధ, కష్టం అన్నీ తీరి ఆనందంగా జీవించడానికి ఈ కాలాన్ని నీకు అందిస్తున్నాను బిడ్డ. ఇప్పటి వరకు మిగతా వాళ్ళ కోసమే నువ్వు జీవించావు. ఇక నుంచి ప్రతి ఒక్క క్షణం నీ కోసమే బ్రతుకు బిడ్డ. నీ చేతులు నేను గట్టిగా పట్టుకుని ఉన్నాను. ఎలాంటి పరిస్థితుల్లో నీ చెయ్యి వదలను తల్లి. నిన్ను కోపం వచ్చేటట్లు చేస్తే ఒకరికి ఆనందం వస్తుంది. బదులు కోప్పడకుండా నవ్వుతూ ఉంటే నీకు ఆనందం ఉండేలా చేసుకో. ఆ క్షణమే నువ్వు జయించావు అని నువ్వు తెలుసుకుంటావు. ఇప్పుడు చెప్పు తల్లి, నీ జీవితం నీ చేతుల్లోనే కదా ఉంది. నీ జీవితం అందంగా మార్చుకో. ఎప్పుడూ ఏడుస్తూ ఉండకు. మనసు విరిగిపోకుండా ఉండు. నిన్ను తొక్కాలని చూసే వాళ్ళ మధ్యలో నిన్ను మాత్రమే నీ బాబా పైకెత్తి జయించేలా చేస్తాను. నీ జీవితాన్ని నందనవనంగా మార్చబోతున్నాను. నీ జీవితం కోసం నమ్మకంతో ఉండడమే ముఖ్యమైన విషయం. నమ్మకంతోనే ఉండు తల్లి. నీ బాబా ఉండగా నీకు భయమెందుకమ్మా? నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.